అందరికీ నమస్కారం. ప్రతి పన్నెండు సంవత్సరాలకి సరస్వతి పుష్కరాలు మన రాష్ట్రంలో జరగబోతా ఉన్న సందర్భంలో ఈ మారు సరస్వతి పుష్కరాలు మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో ఎక్కడైతే ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి నదులు కలయిక జరుగుతూ ఉందో అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ నెల మే పదిహేను నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పెద్ద ఎత్తున సరస్వతి పుష్కరాలను నిర్వర్తిస్తూ ఉన్నారు. దీనికి ఉన్న ప్రత్యేకమైన విశిష్టత గురించి అనేక మంది పెద్దలు కాళేశ్వరంలో జరుగుతా ఉన్న ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించి పండితులందరూ కూడా ఈ నదిలో ఈ సమయంలో స్నానం చేస్తే ఏ విధమైన విశిష్టత పుణ్యము అందరికీ రాబోతుందో వారు ప్రత్యేకంగా కూడా తెలియజేయటం జరిగింది. దీన్ని పురస్కరించి లక్షలాది మంది ఈ పుష్కరాలకు రాబోతా ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తా ఉంది. ఈ ఏర్పాట్లకు సంబంధించి మొదటగా అక్కడ ఉన్న వసతుల విషయంలో కానీ దాంతోపాటు ప్రత్యేక